నీ ఇంట పూజ కనీసం ఐదు ఉపచారాలతో చెయ్యకపోతే మాత్రం కృతఘ్నుడవైపోతున్నావు అంది శాస్త్రం. ఏ ఐదు ఉపచారాలు చెయ్యాలి అన్నారు. లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారికి పంచసంఖ్యోపచారిణి అని పేరు. ఈ ఐదు ఉపచారాలు ఎందుకు చేసి తీరాలి అంటే, ఎన్ని కోట్ల సుఖాలు మీరు అనుభవించండి, ఐదు ఇంద్రియముల మీదే ఆధారపడతాయి. నేను మీకు తేలిగ్గా ఒక్కటి చెప్పేస్తే అర్థమైపోతుంది. ఈశ్వరుడు మీ ఇంద్రియాలు అలాగే ఉంచుతా, ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఒక గంట విశ్రాంతినిస్తున్న ఇంద్రియాలు పనిచేయవు అన్నాడు అనుకోండి, కన్ను పనిచేయదు, ఏం చూస్తారు? ఎదురుగుండా బాలాత్రిపుర సుందరి నించున్నా మీకేం తెలియదు, పిశాచం నించున్నా తెలియదు, సుఖం లేదు దుఃఖం లేదు. చెవిలో బ్రహ్మరాక్షసుడు అరిచినా తెలియదు, జేగంట మోగినా తెలియదు, వీణానాదం వినపడినా తెలియదు. ముక్కుకి కుక్క కళేబరం వాసన వచ్చినా తెలియదు, మల్లెపూల వాసన వచ్చినా తెలియదు. నాలుక మీద తిరుపతి లడ్డూ పెట్టినా తెలియదు, నిప్పు కణిక పెట్టినా తెలియదు. చర్మానికి చందనం రాసినా తెలియదు, కొరడా పెట్టి కొట్టినా తెలియదు. నిజానికి మీరు ఎన్ని కోట్ల సుఖాలు అనుభవించినా ఈ ఐదు ఇంద్రియముల మీదే ఆధారపడ్డాయి. కంటితోటే అన్ని చూసి సంతోషించాలి, చెవితో అన్ని విని సంతోషించాలి, ముక్కుతో వాసన చూసి సంతోషించాలి. అందుకే పంచోపచారములు. దీపం ఎందుకు వెలిగిస్తారు అంటే అన్నిటిలోకి గొప్పది కన్ను, నయనం నాయక స్థానం. ఈ కంటితో అనేకం చూస్తున్నాం. ఆ కన్ను లేకపోతే భయం, ఏది ఏదో తెలియదు. అసలు ఈశ్వరుడు కన్నిచ్చాడు, ఇన్ని చూసి ఆనందపడిపోతున్నా. అందుకని ఈశ్వర నాకు చెప్పడం రాదు, కంటితో చూస్తున్నాను వెలుగు కాబట్టి నీకు దీపం పెడుతున్నాను. నూనె నెయ్యి మూడొత్తుల రెండొత్తుల చెప్పారుగా, మూడొత్తులని సాధ్యం త్రివర్తి సంయుక్తం. అక్కడెందుకు కొట్టు ఆగిపోతావు? అసలు ముందు నీకు కన్నిచ్చాడు, ఇన్ని సుఖాలు ఇచ్చాడు, అందుకు దీపం పెట్టావు, అది తెలుసుకో ముందు. ఆ కృతజ్ఞత మనసులో ఉండాలి.